విశాఖలో ప్రపంచ యోగా దినోత్సవ నిర్వహణకు ఏర్పాట్లు విస్తృతంగా జరుగుతున్నాయి. ప్రధానితో పాటు ఐదు లక్షల మంది యోగా చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి వెయ్యి మందికి ఒక బ్లాక్ ఏర్పాటు చేసి ఒక యోగా శిక్షకుణ్ణి అందుబాటులో ఉంచేలా ప్రణాళిక చేశారు. ఇందుకోసం ఆంధ్రా వర్సిటీ, కేంద్ర ఆయుష్ విభాగాలతో పాటు రాష్ట్ర క్రీడా సంస్థ నిపుణులు విశాఖలో శిక్షణ ఇస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది యోగాలో పాల్గొనేలా ప్రభుత్వం శిక్షణా శిబిరాలు నిర్వహిస్తోంది. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా జూన్ ఇరవై ఒకటి తెల్లవారుజామున ప్రధాని మోదీ ఆర్కే బీచ్లోని కాళీమాత ఆలయం వద్ద యోగా చేయనున్నారు. మోదీతో పాటు కాళీమాత ఆలయం నుంచి భీమిలి వరకు ఇరవై రెండు కిలోమీటర్ల మేర దాదాపు ఐదు లక్షల మంది ఆసనాలు వేస్తారు. ఇందుకోసం యోగా శిక్షకుల్ని ఎక్కడికక్కడ ఏర్పాటు చేస్తున్నారు. వారికి ఆంధ్ర యూనివర్సిటీ కన్వెన్షన్ సెంటర్లో శిక్షణ ఇస్తున్నారు.
మేము అందరం కూడా మా మే మా కాలేజ్లో ఇప్పుడు నూట ఇరవై మంది మాస్టర్ ట్రైనర్స్ని తయారు చేసాము. అలానే ఒక్కొక్క కాలేజ్ నుంచి యాభై ట్రైనర్స్ని అలాగ ఆ విధంగా స్కూల్స్ నుంచి, సచివాలయాల నుంచి కూడా తయారు చేస్తున్నారు. సచివాలయ లెవెల్లో కూడా తయారు చేస్తున్నారు అనమాట. సో ఈ ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం మన విశాఖపట్నంలో జరగడం చాలా అద్భుతం.
యాభై మందికి పొద్దున్న ఐదున్నర నుంచి ఏడున్నర వరకు శిక్షణ ఇస్తాం. అలాగే సాయంత్రం కూడా ఏడు ఐదు నుంచి ఏడున్నర వరకు శిక్షణ ఇస్తాం. పిల్లల్ని కూడా చాలా శక్తివంతులుగా ఈ యోగా వారి ద్వారా శక్తివంతులుగా తయారు చేస్తున్నాం. ఈ నరేంద్ర మోడీ గారు ఈ యోగా ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం, మాకు ఈ టీచర్ ట్రైనింగ్లు ఇవ్వడం, మేము పది మందికి చెప్పడం వల్ల వాళ్ళ ఆరోగ్యంతో ఉంటే మా ఆరోగ్యం కూడా ఇంకా మెరుగు పెంచు పెంచుకుంటాం.
ప్రపంచం మొత్తం ఇండియా వైపు చూస్తుందంటే one of the main reason Modi గారు at the yoga, same yoga also. Yoga అంటే ఓన్లీ ఫిజికల్ ఫిట్నెస్ కాదండి, యోగా అంటే union of body and mind. అంటే ఓన్లీ ఫిజికల్ ఫిట్నెస్గా కాకుండా స్పిరిచువల్గా కూడా ఎంతో ఉపయోగపడుతుంది.
ప్రధాని మోదీ పాల్గొనే యోగా వేడుకల్లో ప్రజల్ని భాగస్వాముల్ని చేయాలని సుశిక్షితులైన యోగా అధ్యాపకులతో ప్రభుత్వం శిక్షణ ఇస్తోంది. రోజుకు ఆరు గంటలు విశాఖ నుంచి తర్ఫీదిస్తోంది. సుమారు మూడు వందల మందిని ఎంపిక చేసి యోగా దినోత్సవం రోజున మార్గదర్శకులుగా నిలిచేలా చేస్తోంది. ఇప్పటికే విశాఖలోని అన్ని కళాశాలలు, పాఠశాలల్లో రోజు యోగా శిక్షణ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఇప్పటికే ట్రైనింగ్ కార్యక్రమాలు పూర్తయినాయి. సుమారుగా మాకు వచ్చిన అంచనా ప్రకారం రెండు కోట్ల మంది రేపు జరగబోయేటటువంటి పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి హాజరు కాగలుగుతున్నారు. వాళ్ళంతా కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు రాష్ట్రం మొత్తం మీద ప్యారలర్గా.
ఒక రెండు వేల మందిని డెమాన్స్ట్రేటర్లని ఆ రోజు జూన్ ట్వంటీ ఫస్ట్ రోజు అవసరం అవుతారు. మొత్తం రెండు వందల నలభై ఏడు ప్లాట్ఫామ్స్, ఒక్కొక్క కంపార్ట్మెంట్లో వెయ్యి మంది ప్రాక్టీస్ చేస్తుంటారు. ప్రతి వెయ్యి మందికి ఒక డయాస్ ఏర్పాటు చేసి అక్కడ ఇద్దరు డెమాన్స్ట్రేటర్లని, ఒక ఇన్స్ట్రక్టర్ని ఏర్పాటు చేస్తారు. అవంతా కూడా ఆయుష్ డిపార్ట్మెంటు అది అధికారులు వారి గైడ్లైన్స్తో ఏర్పాటు చేస్తున్నారు. మా బాధ్యతగా ఈ సుమారుగా పదిహేను వందల మందిని ఈ స్టూడెంట్స్ని అఫిలియేట్ కాలేజ్ నుంచి ట్రైన్ చేస్తున్నాం.
రామకృష్ణ బీచ్ దగ్గర నుంచి భీమిలి బీచ్ వరకు ఒకే ఎరాలో మనం ఐదు లక్షల మందితో చేయబోతున్నాం ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యోగా టీచర్లు అందరూ కూడా ఒక సంఘటితమై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ముందుకొచ్చారు. కార్యక్రమంలో పాల్గొనే సాధారణ వ్యక్తులు ప్రతి ఒక్కరికి ఒక యోగా టీ షర్టు, మ్యాట్ ఇస్తూ ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా చేయడానికి వాళ్ళు నిర్ణయం తీసుకొని ముందుకు సాగుతున్నారు.